మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా మరి నేను చేసేది. నేను చేసినవన్నీ మీ బాగు కోసం చేస్తున్నాను, మీరు చూసుకొని చేసుకోవాలా. అందరికీ బాగుంటది, అందరికీ బాగోలేదని కాదు, బాగోలేనోళ్ళే చేసుకుంటారనమాట. చూడటం మాత్రం అందరూ చూడాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా అమ్మా? ఇవి ఉమ్మిత్తికాయలు, ఉమ్మిత్తికాయలు, ఉమ్మిత్తి చెట్టు అనమాట. ఇప్పుడు మనకి ఏంటంటే కాయ అవసరం, మనకు ఉపయోగపడుతుంది, బెరడా ఉపయోగపడుతుంది, ఈ ఆకులు ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కటి అందులో ఏది పోతుందని ఏమీ లేదు, మనకు తెలియక వదిలేస్తాం కానీ ఇందులో మంచి మంచి ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మోకాలు చెప్పుతోని నడలేకుండా కర్ర పట్టుకొని కూడా ఊత పట్టుకొని నడుస్తారు చూడు, అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఎలా చెయ్యాలో అన్ని చూసి చేస్తున్నాను. మీరు చూడండి, నేను చేసిన వరకు చూడండి, చూసి మీరు చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి అమ్మా, ఈ ఆకులు తీసుకున్నాం కదా. ఈ ఆకులు ఏం చేయాలంటే మనకు మోకాలు చెప్పులు నొప్పులు వస్తాయి కదా, నొప్పులు వచ్చి నడలేం కదా. మోకాలు చెప్పులే కానీ ఎక్కడైనా అంటే ఎక్కడైనా అంటే ఇంకెక్కడంటే పెట్టడానికి లేం, పెట్టలేములే. మోకాలు చెప్పులు కానీ పాదాల అడుగులు కానీ ఏ నొప్పులు వస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా మీరు ఒకటి ఏదైనా కలం పట్టుకొని దాంట్లో వేసుకొని మెత్తగా నూరుకోవాలన్నమాట. నూరుకొని ఇది ఇప్పుడు పెనం మీద వేసుకొని మనం ఉడకబెట్టుకొని నేను చూపిస్తాను. ఇప్పుడు నూరుతాం. ఇగమ్మా ఈ కాయల ఆకులు ఏరాను చేపు ఏరి ఇక్కడ పెట్టుకొని ఇప్పుడు నూరుతున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిసి ఉమ్మిత్తాకులే, ఉమ్మిత్తాకులు. నీళ్ళు పోయకోకుండా ఇగమ్మా ఇలా నూరుకోవాలన్నమాట. నీళ్ళు పోయకూడదమ్మా, నీళ్ళు పోస్తే బాగోదు. పాత పెనము మనం పనికి రాకుండా వాడేస్తాం కదా, అటువంటి పాత పెనం పెట్టుకోవాలమ్మా. ఇదిగోమ్మా ఆవాల నూనె చూడండి, ఆవాల నూనె కొద్దిగా ఇందులో వేసేసుకోండి. ఇదిగోమ్మా పెనం మీద వేసుకున్నాము. నూనె ముద్ద పెనం మీద వేసుకొని ఇలా ఎచ్చబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఆవ నూనెలో వేపుకోవాలమ్మా. మీకు ఎంత ఏడైతే మీ కాలు లాక్కుంటుందో అంత ఏడి చేసుకోవాలన్నమాట. చేసుకొని కాళ్ళ మీద పెట్టుకోవాలి. ఇది కాళ్ళ మీద పెట్టుకొని పైన ఇవే ఉమ్మిత్తాకులు పైన వేసుకోవాలన్నమాట. అలాగా వేసుకొని మనం చేసుకుంటే నొప్పి ఇమీడియట్గా లాగుద్ది. రాంబాణం ఎలా లాగిద్దో అలా లాగిద్ది అనమాట. అది దానికి తగిన నొప్పి అయ్యేలాగా ఉంటే చక్కగా లాగిద్ది. మీకు చెప్తున్నాను, ఒకటి 10 సార్లు ఇలా చేసుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు పడుకున్న వాళ్ళు, మంచం మీద పడుకున్న వాళ్ళు లెగాలని నేను కోరుకుంటున్నాను.
ఇదిగమ్మా, ఈ పాపకి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ పెడుతుంది. బాగా కాలు కింద మొయ్యనివ్వట్లేదంట, ఇదంతా నొప్పి లాగేస్తుంది. చూడండి, ఇగో నొక్కుతుంటే కూడా ఇగో వాపు ఇలాగ ఉంది. వెనకని ఇక్కడ పెడుతుంది అనమాట. పెట్టమ్మా. ఉమ్మిత్తాకులేనమ్మా, అవి కూడా ఉమ్మిత్తాకులేనమ్మా. అదిగో చూడండి, ఉమ్మిత్తాకులే, కింద పడుకోకుండా కట్టుకోవడానికి అవి అనమాట. ఇలా అడ్డమేయమ్మ, ఇవి ఇలాగే. అలా పట్టుకో, అలా పట్టుకో. ఇలా కట్టు కట్టుకొని నైట్ అల్లా ఉంచుకోండి, ఇలాగే పడుకోండి, ఏం అవ్వదు. తెల్లారు లేచి మళ్ళీ నొప్పి తగ్గకపోతే మళ్ళీ ఇలాగే నేను ఇప్పుడు ఎలా చూపించానో అలాగే మీరు ఆకులు నూరుకొని కట్టుకోండి. చక్క నీట్గా తగ్గిపోద్ది, హ్యాపీగా ఉంటుంది. నడవచ్చు కూడా, నడకూడకుండా ఇలా కూర్చోవడం ఏం లేదు, కట్టేసాం కదా, నడుచుకోవచ్చు. ఓకేనా?